మనం గత మూడు రోజుల నుంచి కొన్ని ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ బిర్సాముండా నూట యాభైవ జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు టాపిక్ ఏంటంటే ట్రైబల్ ఫెస్టివల్. మన ట్రైబల్ ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి. ఏంటవి? భూమి పండగ, కొత్తల పండగ, వేల్పుల పండగ, చిక్కుడు పండగ, ఇంకా పచ్చ పండుగ. ఒకటి మనకి ముత్యాలమ్మకి ఇవ్వటం, అంతేనా? ఎస్. అందులో భాగంగా ఈరోజు మనం మన పాఠశాలలో కూడా ఈ గిరిజన సాంప్రదాయ పండుగలలో భాగంగా మనం ఈరోజు ముత్యాలమ్మకి మన సాంప్రదాయం ప్రకారం ఎలా పెడతారు అనే అంశం మీద ఒక చిన్న మన ఫెస్టివల్ని మన పాఠశాలల్లో నిర్వహించడం జరుగుతుంది. మన ట్రైబల్ కల్చర్ని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన పాఠశాలలో బిర్సాముండా గారి జన్మదిన సందర్భంగా వారి యొక్క వారోత్సవాలు ప్రభుత్వ ఆదేశాల మేరకు చేయమని చెప్పేసి అన్నారు. మన యొక్క ఆదివాసీల యొక్క మూలాలు ఎక్కడుంటాయంటే మన పండగల్లో, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో ఉంటాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనమంతా ఒకరికొకరం ఒక దగ్గరికి వచ్చి కలుసుకోవడం, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడం, ఒకరి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం, తర్వాత మనం మన యొక్క జీవనం కూడా సమిష్టిగా నిర్వహించడం. ఎప్పుడైతే ఈ విధంగా నిర్వహిస్తామో మన ఈ యొక్క సాంప్రదాయాలు, మన గిరిజ ఎవరికి ఈ యొక్క సాంప్రదాయాలు ఎవరికి ఎవరి సాంప్రదాయాలు కూడా బాగుండవు. మన సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాలు చాలా బాగుంటాయి. మనం ఎవరికి అన్యాయం చేయం, ఎవరిని మనం ఇబ్బంది కలిగించం, ఎవరిని మోసం చేయం. కల్మషం లేనటువంటి మనుషులం మనమంతా. మరి అలాంటి మనుషులం ఈ యొక్క పండగల్లో అందరం కలిసి ఒక పండగ వాతావరణంలోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం, మనం మన తాతలు ముత్తాతలు చేస్తున్నటువంటి ఈ యొక్క పండగలు, ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ మనం కొనసాగింపుగా చేయాలి. మనం రోజు రోజుకి చూడండి, ఒకప్పుడు కోయ భాష అన్ని ప్రాంతాల్లో ఉండేది, అలాంటిది కోయ భాష కనుమరుగైపోతుంది. మరి ఈ కనుమరుగు అవ్వకుండా, మన యొక్క సాంప్రదాయాలు కనుమరుగు అవ్వకుండా మనం వీటిని మనం మళ్ళీ మనం వాటిని కొనసాగింపుగా చేయాలి. అవి మన భావితరాల వాళ్ళకి అందించాలి. ఈ యొక్క కార్యక్రమాలు మనం నిరంతరం ఇవి చేస్తూ పోతూ ఉంటే మన యొక్క సాంప్రదాయాలు మనం ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటాం. కాబట్టి వాళ్ళు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆదివాసులు అనే వాళ్ళు పండుగలు ఎలా చేసుకుంటారు అనేది ఒక ఎన్నో జాతులు ఉన్నాయి కానీ ఆదివాసీ సంస్కృతి చాలా గొప్పది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే స్వచ్ఛమైన వాది, స్వచ్ఛమైన ఒక కల్మషం లేని వాళ్ళు ఉన్నారంటే ఎవరు అంటే అది ఎవరు? ఆదివాసులే. ఆటపాటలతోనే మరి ఆ విధంగా చేసుకునే పండుగ ఉగాది ఉగాది పచ్చళ్ళు పెట్టుకుని మనం పండుగ చేసుకుంటే గిరిజనులేమో చిక్కుడు పండుగ చేసుకుంటారు. ప్రతి దానికి కూడా ఒక ఒక పండగ వాతావరణం చేసుకుంటూ చేసుకునే పండుగలు చాలా చక్కగా ఉన్నాయి. ఇంత సంస్కృతి ప్రపంచంలో గిరిజనులు చేసుకునే పండుగలు చాలా గొప్పవి. ఆచార వ్యవహారాలని అలానే దేవతల్ని కొలవాలి, పండగల్ని మనం గౌరవించాలి, సంస్కృతిని పెంపొందించుకోవాలి, భాషలో మాట్లాడాలి. ఇవన్నీ చేసుకొని మనం ఉన్నప్పుడే మనం చక్కగా ఆదివాసీ బిడ్డలుగా మనం బాగుంటుంది. కాబట్టి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా చదువుతో పాటుగా చదువుతో పాటుగా ఇవన్నీ కూడా తెలుసుకున్నప్పుడే మనము మన ట్రైబల్కి మనకు బాగుంటుంది. కానీ చదువు ఎలా చదువుకుంటామో అలానే ఈ కార్యక్రమాలు కూడా ఉత్సాహం పాల్గొని మన జాతి గురించి కానీ, సంస్కృతి గురించి కానీ, తర్వాత మన పండుగల గురించి కానీ ఇవన్నీ తెలుసుకొని మనం తెలుసుకొని ఉండాలని ఆదివాసీ బిడ్డగా మీరందరూ
కొబ్బరికాయలు పట్టాలా, ఇది ఒకటి పట్టాలా ముందు. చాలా మందికి పని ఉంటది. ఓ దూరం దూరం పెట్టరా. కోడి పట్టాడే.
చెప్పులు తీయండి. నీళ్ళు నీళ్ళు పట్టరా, ఇది తీసురా. బా ఏంట్రా కూర్చున్నారు, తిరగాల. అక్కడ అక్కడ పెట్టు. అలా ఇలా తిరుగు, ఇట్లా ఇలా తిరుగు. ఏ మీరు కొడతానే ఉండాలిరా. తీసుకొని మళ్ళీ అక్కాయ పట్టు, కొబ్బరికాయ పట్టు. ఇక్కడ పెట్టు. ఏ కోడిని రెడీ చేయండి రా.
కడుగురా కాల్ని.
ఈ రెండు అక్కడ పట్టు.